రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు ఫ్లెక్సీలు దర్శిలో పసుపు రంగులో వెలిశాయి. ఆయన అభిమానులు సిద్ధ రాఘవరావు ఫోటోలతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో తెలుగుదేశం పార్టీ అగ్రస్థాయి నాయకులు ఉండడం దర్శి ప్రజల్లో చర్చకు దారితీసింది. ఈ నెల పద్నాలుగవ తేదీన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పలుకుతూ ఆర్యవైశ్యులు ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, జిల్లా అధ్యక్షుడు tourism development corporation chairman Nukasani Balaji, Darsi T D P incharge doctor Gottipati Lakshmi, మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Pichaiah, A M C chairman Daram Nagaveni సుబ్బారావులతో కలిపి అందరూ టీడీపీ నేతలే ఉండడం ఆసక్తికరంగా మారింది. గత కొద్ది రోజుల క్రితం సిద్ధ పుట్టినరోజు సందర్భంగా త్వరలో నిర్ణయం తీసుకుని ఒక పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం ఆర్యవైశ్యులు దర్శిలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలతో మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు తెలుగుదేశం పార్టీలోనే చేరేందుకు అవకాశం ఉన్నట్లు దర్శి ప్రజలు ఆసక్తికరంగా చర్చించుకుంటున్నారు.